అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas spine care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Haryana travel YouTuber Jyoti మల్హోత్రాని పట్టించిన వీడియో ఏదో మీకు తెలుసా? ఆ వీడియోలో ఆమె మెలిగినటువంటి విధానం, కలిసినటువంటి వ్యక్తులు, మాట్లాడినటువంటి అంశాలు, ఈ మూడు కలిపే నిఘా సంస్థలు ఆమె పైన ఫోకస్ పెట్టడానికి కారణమయ్యాయి. పైగా పహల్గాం ఇన్సిడెంట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ఈ విషయంలో ఆమె ఖచ్చితంగా pakistan కి ఆమెకి pakistan కి సంబంధించినటువంటి కొంతమంది ఏజెంట్స్కి సంబంధాలు ఉన్నాయనేటువంటి అనుమానాలు నిఘా సంస్థలు రూఢి చేసుకున్నటువంటి పరిస్థితి. ఆ వీడియో ఏంటి ఒకసారి చూద్దాం. ఈ వీడియోలో ఆమె వ్యవహరించినటువంటి వ్యక్తులు కానీ కలిసినటువంటి వ్యక్తులు కానీ ఎవరు? ఇది జ్యోతి మల్హోత్రాకి సంబంధించినటువంటి వీడియో. ఆమె మొదట కలిసినటువంటి వ్యక్తి pakistan ఎంబసీలో జరిగినటువంటి ఇఫ్తార్ విందుకి అటెండ్ అయిన సందర్భంలో కలిసినటువంటి వ్యక్తులు వీళ్ళు. ఈ ఈ సీన్లో కనిపిస్తున్నటువంటి వ్యక్తి అంటే ఫస్ట్ కనిపిస్తున్నటువంటి వ్యక్తి, తర్వాత ఇందులో మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి ఒకరున్నారు. ఈ వ్యక్తి జ్యోతి మల్హోత్రాని ఇన్వైట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి విధానం. ఇతను ఎవరంటే India versus Pakistan issue raise అయ్యి pakistan చాలా pakistan కి సంబంధించినటువంటి నిఘా సంస్థలకి ప్రధానమైనటువంటి ఇన్ఫార్మర్గా పనిచేస్తున్నటువంటి అనుమానంతో ఆపరేషన్ సింధూర్ ప్రారంభం అయ్యేటువంటి సమయంలో ఒక pakistan దౌత్య అధికారిని భారత్ బహిష్కరించింది. అతనే ఇతను, ఎహసాన్ ఉర్ రహీం. ఈయన పేరు డానిష్ అని కూడా పిలుస్తారు. ఈయనతో జ్యోతి మెలిగినటువంటి విధానం ఇక్కడి నుంచే అనుమానాలు మొదలయ్యాయి. ఈ వీడియో తనే గత ఇఫ్తార్ విందుకి సంబంధించినటువంటి వీడియో యూట్యూబ్ కోసం తీసి తన ట్రావెలాగ్లో, తన జో ట్రా travel with jo ఈ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసుకుంది. అయితే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి వ్యక్తి డానిష్ భార్య. వీళ్ళిద్దరితో ఆమె మాట్లాడినటువంటి అంశాలు ఏంటంటే, హర్యానాకి ఆహ్వానించింది, మీరు హర్యానాకి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పని ఆహ్వానించడం, వాళ్ళతో మెలిగినటువంటి విధానం చూసిన తర్వాత కొన్ని అనుమానాలు నిఘా సంస్థల అధికారులకు వచ్చినాయి, ముఖ్యంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్కి వచ్చినాయి. అక్కడ నుంచి జ్యోతి వ్యవహార శైలిపైన జ్యోతికి సంబంధించినటువంటి డేటా సేకరించ మొదలుపెట్టారు. ఒకసారి వీడియోలు చేసి pakistan కి సంబంధించినటువంటి ట్రావెలాగ్స్ లాగా pakistan కి సంబంధించినటువంటి వివిధ ప్రదేశాలని పరిచయం చేస్తూ తన వీడియోల్లో షేర్ చేసినటువంటి జ్యోతి తర్వాత నిఘా సంస్థల ఎంక్వైరీలో ఐదారు సార్లు pakistan వెళ్ళినట్టుగా తేలింది. ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఎంబసీ అధికారులతో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్టుగా కూడా అనుమానాలు బలపడ్డాయి. సో ఆ క్రమంలో మొత్తం తీగలాగితే అసలు కదంతా బయటపడింది. పహల్గాం ఇన్సిడెంట్ జరగడానికి ముందు కూడా ఆమె కాశ్మీర్లో కొన్ని వీడియోలు చేయడం కూడా అనుమానాస్పదమైనటువంటి అంశంగా నిఘా సంస్థలు పరిశీలించినాయి. వీటన్నిటి డేటాని క్రోడీకరించిన తర్వాత ఆమెని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేసింది. అంటే మొత్తం ఇన్ఫర్మేషన్ కానీ, ఎంక్వైరీ కానీ, ఆమెకు సంబంధించినటువంటి కదలికలు కానీ వీటన్నిటి మీద ఒక విధంగా దృష్టి పెట్టిన తర్వాత పక్కా సమాచారంతోనే ఇప్పుడు అదుపులోకి తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అలానే డానిష్ని సస్పెండ్ చేసిన తర్వాత, అంటే భారతదేశం నుంచి ఆయన్ని ఇమ్మీడియట్గా ఇరవై నాలుగు గంటల్లో భారతదేశం వదిలి వెళ్ళిపోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఆ సందర్భంలో కూడా ఆయన ఫోన్ కాల్స్ మాట్లాడినట్టుగా కొన్ని అనుమానాలు ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా డేటాని మళ్ళీ రీస్ట్రక్చర్ చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అంశాన్ని కూడా ఎన్క్రిప్టెడ్ కాల్స్ ద్వారా, ఎన్క్రిప్టెడ్ యాప్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ని jyoti malhotra షేర్ చేసినట్టుగా నిఘా సంస్థలు అనుమానిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆమె ఇన్వెస్టిగేషన్ కూడా చాలా సీరియస్గా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇంత సన్నిహితంగా మెలగాల్సినటువంటి అవసరం ఏంటి? pakistan ఎంబసీలో ఇచ్చిన సాధారణంగా మీడియా హౌసెస్కి సంబంధించిన వాళ్ళందరికీ ఇన్విటేషన్ ఉండేటువంటి కార్యక్రమాలు అయితే ఖచ్చితంగా అందరూ ఇన్వాల్వ్ అవుతారు. కానీ ప్రత్యేకంగా ఒక యూట్యూబర్ ఈ ఈవెంట్కి అటెండ్ కావడం, వాళ్ళతో మెలిగినటువంటి విధానం, అక్కడ తీసుకున్నటువంటి వీడియోలు, మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఆమె చాలా క్యాజువల్గా రికార్డ్ చేసి పెట్టుకున్నట్టుగానే ఉంది. కానీ అనుమానించదగినటువంటి అంశం ఇక్కడ ఏంటంటే డానిష్ ఉండడం. డానిష్ ఆల్రెడీ ఐఎస్ఐకి సంబంధించినటువంటి కొంతమంది ఏజెంట్లతో టచ్లో ఉన్నారు. భారత్కు సంబంధించినటువంటి సమాచారాన్ని pakistan చేరవేస్తున్నారనేటువంటి అనుమానాలు ఉండడం, అలాంటి వ్యక్తితో ఈమె ఎందుకు సన్నిహితంగా ఉంది అనేటువంటి అంశం పైన ఫోకస్ పెట్టడమే jyoti malhotra దొరికిపోవడానికి ప్రధానమైన కారణం. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ వీడియోనే జ్యోతి మల్హోత్రాని పట్టించిందని చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఈమె సహకారంతో ఒక పెద్ద నెట్వర్క్నే ఉత్తరాదిలో ఉన్నటువంటి హర్యానా, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్లో కూడా ఒక నెట్వర్క్ని బిల్డప్ చేసినట్టుగా అనుమానిస్తున్నారు. కనీసం నూట యాభై నుంచి రెండు వందల యాభై మంది యువతి యువకుల్ని ఈ నెట్వర్క్లోకి లాగినట్టుగా కూడా అనుమానిస్తున్నారు. సో ఎవరెవరు ఉన్నారు? ఇంకొక పేరు కూడా బయటకు వచ్చింది. పూరి వరకు వచ్చి పూరిలో, ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి పూరిలో ఒక యూట్యూబర్ ప్రియాంక అనేటువంటి యూట్యూబర్ను కూడా jyoti malhotra కలిసింది. సో అంటే దక్షిణాదికి కూడా ఈ నెట్వర్క్ విస్తరించేటువంటి ప్రయత్నాలు జరిగాయా, లేదా వీళ్ళు మామూలుగా యూట్యూబర్లుగానే కలిశారా అనేటువంటి కోణంలో కూడా ఎంక్వైరీ జరుగుతుంది. మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి ఇక్కడ యూట్యూబ్లో యూట్యూబర్స్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలామంది యూట్యూబర్లు pakistan లో ఉన్నటువంటి ప్రజా జీవితాన్ని, ప్రస్తుత జీవన నాడిని ప్రతిబింబించే విధంగా కొన్ని ప్రయత్నాలు చేస్తూ తెలుగు యూట్యూబర్లు కూడా చాలామంది pakistan లో వీడియోలు చేసినటువంటి సందర్భం మనం చూసాం. సో ప్రతి ఒక్కరూ pakistan విజిట్ చేసి వీడియోలు చేసిన యూట్యూబర్ అందరినీ ఇప్పుడు అనుమానించేటువంటి పరిస్థితి ఉంటుందా, లేదా వాళ్ళకి జ్యోతి నెట్వర్క్కి ఏమైనా కనెక్షన్స్ ఉన్నాయా, ఈ కోణంలో కూడా ఎంక్వైరీ జరుగుతుంది. కాబట్టి దేశ భద్రత అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. దేశానికి సంబంధించినటువంటి రహస్యాలని కేవలం ఇటువంటి అంశాలకి లేదా డబ్బుకి ఆశపడి రకరకాల ఈక్వేషన్స్ను దృష్టిలో పెట్టుకుని దేశ భద్రతను పణంగా పెట్టేటువంటి సందర్భం వస్తే కనుక అది క్షమించరాని నేరం అవుతుంది. అందుకనే అధికార రహస్యాల ఉల్లంఘన చట్టం కింద jyoti malhotra పైన కేసులు నమోదు చేశారు. పైగా ఆపరేషన్ సింధూర్ జరిగేటువంటి సమయంలో కూడా సైనిక కార్యకలాపాలు, రాకపోకలకు సంబంధించినటువంటి సమాచారం కూడా ఆమె చేరవేసిందనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ ఇవన్నీ కన్ఫర్మ్ అయితే కనుక శిక్షలు చాలా సివియర్గా పడేటువంటి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.